పేర్ని నాని గారి కారు అద్దాలు గుడివాడలో ధ్వంసం చేశారంట మన జన సైనికులు. వాళ్ళు ఇంకెప్పుడు కార్ల అద్దాలు అవి ధ్వంసం చేయటమేనా? పవన్ కళ్యాణ్ ఏదైతే గెలిచాక పిఠాపురంలో స్థానికంగా ఉన్న ప్రమాణ స్వీకారం కంటే ఒక నాయకుడిని పరామర్శించడానికో లేదా మాట్లాడటానికి వెళ్ళినప్పుడు పిఠాపురంలో అక్కడ ఉన్నటువంటి వర్మ గారి కారు అద్దాలు పగలగొట్టారు. తర్వాత ఇప్పుడు పేర్ని నాని గారి ఓ చాలామంది కారు అద్దాలు అనేవి జనసేన వాళ్ళు పగలగొడతానే ఉంటారులే, కానీ అయితే పేర్ని నాని గారు గుడివాడ ఎందుకు వెళ్ళాల్సి వచ్చింది అయి దాని ఇష్యూ గురించి మాట్లాడితే, నిన్న Y S R Congress party social media కార్యకర్త అయినటువంటి ఇంటూరి రవికిరణ్ గారిని అరెస్ట్ చేయడం జరిగింది గుడివాడ పోలీసులు. అరెస్ట్ చేశాక ఆయన్ని విశాఖపట్నంలో అటు ఇటు నాలుగు గంటలు తిప్పి తర్వాత ఎప్పుడో తీసుకొచ్చి గుడివాడలో పోలీస్ స్టేషన్ తీసుకురాగానే Y S R Congress party legal team Sharma గారు, హైకోర్టు సంబంధించిన ఇద్దరు జడ్జీలు వాళ్ళు తీసుకొని గుడివాడ పోలీస్ స్టేషన్కి వెళ్ళడం జరిగింది. వెళ్ళి రవికిరణ్ అన్నకు బెయిల్ ఇప్పించడం జరిగింది. ఆ ఇప్పించే ప్రాసెస్లో పేర్ని నాని గారు కూడా అక్కడికి రవికిరణ్ అన్న బెయిల్ ఇప్పించే దగ్గరికి రావడం జరిగింది. ఇప్పించాక బయటకు తీసుకొచ్చాక పేర్ని నాని గారు ఒక ఐదు వేలు డబ్బులు మళ్ళీ రైల్వే టికెట్ చేయించి రవికిరణ్ అన్నని ఈ శర్మ గారి కారులో విజయవాడ స్టేషన్ దగ్గర వదిలిపెట్టండి అని చెప్పి ఈ పేర్ని నాని గారు వచ్చి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ స్థానిక నాయకుడు శివాజీ అని ఆయన ఇంటికి వెళ్ళాడంట. ఇంటికి వెళ్తే అక్కడ జనసేన నాయకులకి ముందస్తు సమాచారం ఉందో ఏం జరిగిందో తెలియదు కానీ పేర్ని నాని గారి కారు అద్దాలు అయితే ధ్వంసం చేయడం జరిగింది. అంటే పరామర్శకో లేకపోతే ఇంకోటి ఇంకోటి దానికో దేనికి వచ్చినా కూడా వీళ్ళు ధ్వంసం చేయడమే. వీళ్ళు మనుషులు కానొస్తే ఇంకా కొట్లాట్లు తిట్లాట్లు ఇంక ఇదేనా ఏంటో బాబోయ్. అసలు నిజంగా చెప్పాలనుకుంటే ఈ రాష్ట్రంలో ఒక వ్యక్తి మనకు నచ్చకపోతే ధ్వంసాలు గింశాలే. అసలు ఒక్క మాటలో చెప్పాలంటే సోషల్ మీడియా కార్యకర్తలు ఎవరైతే పొలిటి పాలిటిక్స్లో ఉన్న వాళ్ళని బూతులు తిట్టారని చెప్పి, లేకపోతే ఇది చేశారని, లేకపోతే ప్రశ్నించారని ఇట్లాంటి వాళ్ళని అరెస్ట్ చేస్తూ ఉన్నారే. బయట ఇన్స్టాగ్రామ్లో చిన్న చిన్న పిల్లల్ని పెట్టుకొని ముద్దు ముచ్చట్లు ఆడిపిస్తున్నారు ఎంటర్టైన్మెంట్ వేలో. అది ఎంటర్టైన్మెంట్ చాటున చిన్నపిల్లల తల్లిదండ్రులు ఎయిటీన్ ప్లస్ వీడియోస్ చూపించకూడదని సెన్సార్ బోర్డు కూడా సినిమాలో పెట్టినట్టు మరి సోషల్ మీడియాకి అట్లాంటివి పెట్టవచ్చు. కేవలం రాజకీయం మాట్లాడే వాళ్ళని ఇబ్బంది పెడుతూ రాజకీయంలో క్వశ్చన్ చేసే వాళ్ళని అరెస్ట్ చేసే బదులు ఆ సోషల్ మీడియా కంట్రోల్ చేసే బాధ్యత ఏదైనా తీసుకోవచ్చుగా, అట్లాంటివి తీసుకోరు. అది సమాజంలో ఏదైనా ప్రక్షాళన చేసే విధంగా ఇంకోటి ఇంకోటి ఏదైనా తప్పులు జరిగినప్పుడు మంచి మంచి చట్టాలు తీసుకురావచ్చుగా, అవి తీసుకుని రారు. ఎవరైనా క్వశ్చన్ చేస్తే వాళ్ళని కొట్టడాలు తిట్టడాలు, ఇదేనా ఇంకా రాజకీయాలు అంటే?